రోజుకి రెండు అటాకులు నా మీద, రోజుకు ఒకటి మా నాయకుడు chandrababu naidu గారు. సిగ్గు ఎగ్గు ఉండాలి కదా. ఈ రేట్లు చూసుకో, ఈ రేట్లు చూసుకో. ఈ టోటల్ ఆంధ్రప్రదేశ్ టన్నుకు రేటు ఉండేది ఎక్కడ? సర్వేపల్లి. అయ్యా నేను ఒక్కటి అడుగుతుండా, నీ బతుకు ఒక్క గ్రావెల్ విషయం నీ బతుకు బయట పెడుతుండా. ఇదే ఇక్కడ సూరాయపాలెం విరువూరు నుంచి ఎన్ని టన్నులు? అరవై టన్నులు. హెవీ హెవీ ట్రక్ అది, ఏదో ఇరవై టైర్లు ఉన్నాయి. అడిగితే ఎక్కడికి పోతుంది? తెలంగాణకు పోతుంది, హైదరాబాద్కి పోతుంది. నీ నీ బతుకది. నేను ఒకటి అడుగుతుండా, ఒక్క కనుపూరు చెరువు రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్స్ ఆర్డర్స్ ఉన్నాయి అక్కడ. ఆర్డర్ కాపీ తీసిన రెండు లక్షల నలభై వేలు రెండు లక్షల నలభై వేలు. నంబర్ టూ మెట్రిక్ టన్స్ లోకి వస్తే నాలుగు లక్షల నలభై నాలుగు వేల టన్నులు. ఒక్క క్యూబిక్ మీటర్ కి రూపాయి లెక్కన, నువ్వు రూపాయి లెక్కన అంటే ఇరిగేషన్ లో నీరు చెట్టు చేసేటప్పుడు ఆ ఆ పూడికి తీసిన మట్టి తోలేదానికి రూపాయి అని మా టైంలో జీవో ఇచ్చాం. ఆ సారవంతమైన మట్టి రైతులు మెరక చేసుకునేదానికి, ఆ వాడుకునేదానికి. నువ్వు నెల్లూరు జిల్లా లేఅవుట్లన్నిటికీ రెండు వందల ముప్పై ఒక్క రూపాయి క్యూబిక్ మీటర్ కి కమర్షియల్ అయితే రెండు వందల ముప్పై ఒక్క రూపాయి కట్టకుండా రూపాయి కట్టి ఒక్క కనుపూరు చెరువు రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్స్. సర్వేపల్లి, రామదాస్ కండ్రిగ ప్లస్ కసుమూరు ఇవి కలిసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్. అంటే పది మొత్తం కలిసి నీ టైంలో అఫీషియల్ గా చూపించింది పది లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్స్. అంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ అంటే పది లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు మెట్రిక్ టన్స్. మొత్తం రెండు వందల ముప్పై ఒక్క రూపాయల లెక్కన కడితే పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు కట్టాల. నువ్వు వాడింది రైతులు కాదు, రైతులు కాదు, ఇష్టం వచ్చినట్టు వాడుండవు, ఆ పేర్లు కూడా ఉన్నాయి. పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు అఫీషియల్ కట్టాల. నేను ఒక్క మాట అంటుండా, నువ్వు కనుపూరు చెరువులో రెండు లక్షల నలభై వేల క్యూబిక్ మీటర్లు అన్నావు, పదిహేను లక్షల క్యూబిక్ మీటర్లు ఎత్తావు. పదిహేను లక్షలు ఏ ఒక్క రైతుకు ఉపయోగపడలే. నెల్లూరు చుట్టుపక్కలుండే మొత్తం లేఅవుట్లకి, నా ఎదురుగా, నా ఇంటి ఎదురుగా అల్లీపురం, పెద్ద చెరుకూరు లేఅవుట్లన్నిటికీ కనుపూరు చెరువు ఎర్రమట్టి తోలి విషయం మా అందరికీ తెలుసు. మొత్తం అయ్యా క్లియర్ గా క్లియర్ గా పద్నాలుగు కోట్లు ట్యాక్స్ గవర్నమెంట్ కి ఎగ్గొట్టావు, పద్నాలుగు కోట్లు. అదే గనక ఇరవై లక్షల క్యూబిక్ మీటర్లకి అయితే దాదాపు నలభై ఆరు కోట్లు అఫీషియల్ ట్యాక్స్, అఫీషియల్ ట్యాక్స్ ఎగ్గొట్టావు. సర్వేపల్లి, కనుపూరు అన్ని కలిసి more than twenty lakh cubic meters, twenty lakh cubic meters.
ఈ లెక్క అయితేనంట రెండు లక్షల, ఈ లెక్క అఫీషియల్ గా నువ్వు తోలిన లెక్క అయితేనంట అనఫిషియల్ ఫిగర్స్ టెన్ టైమ్స్ లెక్క రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు అంట. రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు ఏ రైతు తోలుకున్నాడా? నువ్వు చెప్పిన లెక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు, ఆడెత్తింది పదిహేను లక్షలు, అవి చెప్పడంలా. నువ్వు చెప్పిన రూపాయి కింద తోలిని ఎన్ని ట్రాక్టర్లు వస్తుందంటే రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ట్రాక్టర్లు వస్తుంది. ఏ రైతు రెండు లక్షల అరవై ఐదు వేలు? సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడతావా? ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి. ఆ రూపాయి లెక్కన తోల్ని కనుపూరు చెరువు నుంచి E S S L C and S P division. తర్వాత ఇక్కడ చూస్తే పొనక దేవసేనమ్మ గూడూరు, పొనక దేవసేనమ్మ, వీళ్ళందరూ రైతులంట, వీళ్ళు తోలుకున్నారంట. అసలు ఏమన్నా వాకాటి వెంకటరామిరెడ్డి, చెన్నారెడ్డి చైతన్యారెడ్డి, పిక్కన శ్రావణి సంధ్య, వేడిచెర్ల శ్రావణ్ కుమార్ రెడ్డి, ఎవరు వీళ్ళంతా? ఎవరళ్ళు? ఏ వాళ్ళ పొలాలకి ఎక్కడ తోలుకున్నారు? రొయ్యల గుంటలు. అవన్నీ రొయ్యల గుంటలు లేకపోతే లేఅవుట్లు. ఇది క్లియర్ గా ఒక్క సర్వేపల్లి రిజర్వాయర్ లో మేము పోయి కొలతలేసి పట్టుకుంటే మా రాజా మీద అటెంప్టివ్ రేప్ కేసు పెట్టారు. పట్టపొగులు రెండు వందల మంది మీద పెట్టి ఎవరి మీద మా దెబ్బ తట్టుకోలేక మేము లోకాయుక్త ఎన్ని వేసిన తర్వాత మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆనాటి ఒంగోలు ఎంపీ మీద కేసు పెట్టారు. ఆయన తోలుకున్నట్టు కేసు పెట్టారు, కేసు పెట్టారు, క్రిమినల్ కేసు పెట్టారు. ఆ తర్వాత తెలుసుకొని ఆయన వాయించి వదిలిపెట్టిన తర్వాత ఆ కేసు రెఫర్ చేశారు వెంకటాచలం పోలీస్ స్టేషన్ లో. మాగుంట శ్రీనివాసులరెడ్డి నీ మట్టి తోలుకున్నట్టు పెట్టావు, సిగ్గుందా నీకు అంట. అసలు ఇక్కడ ఏం కాలే, అసలు ఏంటయ్యా నీది? అంతకుముందేమో వెయ్యి కోట్లు అంటివి, బజార్లో నాకు బాగా ఇది పెరిగింది, అందరికీ జనంలో వెయ్యి కోట్లు, సోమిరెడ్డి దగ్గర వెయ్యి కోట్లని నా ఇమేజ్ పెరిగింది. నువ్వు సడన్ గా వంద కోట్లు అంటావు, తొమ్మిది వందల కోట్లు తగ్గించేస్తావు. ఆ వెయ్యి కోట్లు ఎక్కడుందో చూపివు. ఇన్నేళ్లైనా వెయ్యి కోట్లు చూపించవయ్యా. నీతో కూడా సింగపూర్, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలకు వస్తాను, అక్కడున్న ఆ ప్రాపర్టీస్ చూపించమన్నా చూపించవు. మళ్ళీ ఇప్పుడు వంద కోట్లు అంటావు, ట్రాక్టర్ పోలే, తట్ట మట్టి పోలే, మళ్ళీ వంద కోట్లు అంటావు. అది అసలు నోరా తాటి మట్ట? నీ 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 బాడీలో ఉండేది నిజంగా రక్తమా లేకపోతే ఇంకేదన్నా ఏమన్నా డాష్ డాషా? అసలు మనిషి పుట్టక నిద్ర లేసి వాగుడు వాగుడు వాగుడు. నిన్న ఆడ I mean Marupuru ఇరవై ఎకరాలు. సరే, ల్యాండ్ మాఫియాది ఇంకోసారి సపరేట్ గా మాట్లాడతా. ఒక పెద్ద ఆయన ఎనభై ఐదేళ్ల వయసు ఆయన తీసుకుని వచ్చి పొదలకూరు పోలీస్ స్టేషన్ మీదకి నువ్వు వచ్చి ఒక వంద మందిని తీసుకుని వచ్చి రెవెన్యూ పోలీసులు నగలు దొంగతనం చేశారు, సర్చింగ్కి వచ్చి అని కేసు పెడతావా? ఆ పక్క రోజు ఆ పెద్ద ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం పోయినాయ్యా నీ విలువైన ఆభరణాలను రాసావు అని అడిగితే పొరపాటు అయిపోయింది. ఆయన లోపల ఏంటంటే అయ్యా నాకు ఏం పోయినాయి అనుకున్నాను పోలేదని. కానీ ఆ పిటిషన్ రాసింది ఎవరు? నువ్వు, నీ పిఏ. ఆ పెద్ద ఆయన చేత కళ్ళు మూసుకొని సంతకం పెట్టించావు. ఎనభై ఐదేళ్ల వయసు, సిగ్గుండబడలే? ఈరోజు ఏం తెలుసా? ఈరోజు ఆ స్టేషన్ మీదకొచ్చి నువ్వు ఆ పెద్ద ఆయన ప్లస్ ఆ వచ్చిన డెబ్బై ఎనభై మంది వంద మంది రెవెన్యూ పోలీసుల్ని దొంగలని మాట్లాడావు. రెవెన్యూ పోలీసులు అందరినీ బొక్కలో ఇస్తాం. పోలీసు కూడా రోషం ఉండాలా? మీ స్టేషన్కి వచ్చి మీరే దొంగలని చెప్పి రెవెన్యూ పోలీసులు అంటే ఏం చేస్తున్నారు మీరు? పోలీసు రెవెన్యూ ఏం చేస్తున్నారు మీరు? దొంగతనం మా ఇంట్లో చేశారయ్యా, విలువైన ఆభరణాలని చెప్పి మీకు పిటిషన్ కంప్లైంట్ ఇస్తే don't you take action? ముద్దు పెట్టుకోండి. మా టైంలో మమ్మల్ని వెంటాడి వెంటాడి మా మనుషుల్ని నన్ను స్టేషన్లో పడుకోబెట్టారు, జైళ్ళకి పంపించారు, ఆస్తులు మార్చి పారేసేశారు, నరకం చూపించారు. అవన్నీ వదిలిపెట్టాం. నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు జైలుకి పంపిస్తామంటే ఏంది వంకాయ నువ్వు జైలుకి పంపించేది? నీ కేసు నీ కేసు అయిపోయింది పదేళ్లు. జగన్మోహన్ రెడ్డి నీ కేసు పోవాలా, నువ్వు బోన్లో నిలబడాలా, హియరింగ్ స్టార్ట్ కావాలా, నీ పదమూడు కేసులు హియరింగ్ స్టార్ట్ కావాలా, నువ్వు ఇంటికి పోయేదానికి కూడా ఉండదు. ఉండాల స్టేషన్ లో బోన్లో, కోర్టులో బోన్లో నిలబడి. నువ్వు పోతావు జైలుకి, నీ గోవర్ధన్ రెడ్డి పోతాడు, నీ వెనక కూసేవాళ్ళు పోతారు. మా మనుషుల్ని నరకం చూపించిన ప్రతి ఒక్కరిని పంపిస్తాం. సర్వేపల్లి అందరి జోలికి పోం. మండలానికి ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తించి మా వాళ్ళని జైలుకి పంపించారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టాం. సిగ్గు శరమ ఉంటే వంద కోట్లు సూరాయపాలెంలో నేను సంపాదించానంటావా? సిగ్గుందా నీకు? రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఈస్ట్ గోదావరిలో టన్నుకి. ఎక్కడ ఊసల మర్రు, కాతేరు రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల అరవై ఆరు లాలా చెరువు, ఇక్కడ నూట ఇరవై ఎనిమిది రూపాయలు. ఎందుకు?
ఇక్కడ ఆ కొనే ఆ కన్జ్యూమర్స్, ఆ పేదోళ్ళు ఇల్లు కట్టుకునే వాళ్ళకి తక్కువ రేటుకు రావాలని, ఇక్కడ ఎక్కువ రేటు చూపించి మేము తినేయాలంటే మేము కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకి పెట్టుకుంటాం. ఎంత తక్కువ? రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల నూట ఇరవై ఎనిమిది, రెండు వందల డెబ్బై ఎనిమిది, నూట యాభై రూపాయలు తక్కువ. Less than fifty percent rate, యాభై శాతం కంటే తక్కువ రేట్. రే అప్రిషియేట్ చేయాలా? నీ మనిషి బతుకైతే కదా నీదే, నీది ఒక బతుక అంటా నేను. నీ చిన్నప్పటి నుంచి నీ బతుకెంతో పొదలకూరులో చెప్తారు. రోజు రోజు ప్రతిరోజు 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 మమ్మల్ని, ఆగ్రాన పోలీసుని, ఆగ్రాన రెవెన్యూని చూపించి ఇక్కడికి వచ్చి నిన్న మెసేజ్ పెట్టాం, మీడియా గ్రూప్స్ అన్నిట్లో పెట్టాం, మేము వస్తున్నాం. సూరాయపాలెం వంద కోట్లు తినేసారన్నావు, ఒక తట్ట ఇసుకెత్తినట్టు ఒక ట్రాక్టర్ ఎత్తినట్టు వచ్చి చూపించండి అని చెప్పి చెప్పాం. ఎందుకు రాలే? నీకు దమ్ములే. ఎందుకు రాలేదు? నీకు మగతనం ఉంటే వచ్చి చూపించాలా? ఎందుకనే ఈడు ఎత్తేసేసారని మేము వచ్చాం. ఈ ఈ డొంకలో ఒక ఇసుక రేణువు కనపడలే, ఒక ఇసుక రేణు. నువ్వు మమ్మల్ని వంద కోట్లు ఎత్తేసారంటావా? స్టార్ట్ కాలే. ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఈ రోజు రేపో ప్రారంభిస్తే స్టేట్ అంతా అన్ని రీచ్ల్లో ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలా, ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలా. చేసుకుని ఆ పర్మిషన్ ఉండే ఆ ట్రాక్టర్లు ఆ లారీలే రావాలంట, పర్మిషన్ పెట్టుకొని. అంత సిస్టమ్స్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెడుతున్నారు. మీరు దోచుకోవటం దాచుకోవటానికి ఛాన్స్ లేదని మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు చాలా క్లియర్ గా చెప్పాడు. అది స్టార్ట్ కాలేదయ్యా, ఇంతవరకు రీచ్ ఓపెన్ కాలేదయ్యా, సేల్ సేల్స్ మొదలు పెట్టలేదయ్యా. సిగ్గుండబడలా నీకా? అంటే ఒక్క ఒక్క సూరాయపాలెం సంఘం రీచ్ ఓపెన్ కావచ్చు, పోతిరెడ్డిపాడు రీచ్ ఓపెన్ కావచ్చు, సూరాయపాలెంలో ఓపెన్ కాకూడదు. ఓపెన్ అయితే మేము తినేస్తున్నాం తినేస్తున్నాం తినే నీ బతుకదే. ఇప్పుడు మమ్మల్ని కూడా తినేస్తున్నాం. ఇన్ని లక్షల క్యూబిక్ మీటర్లు నువ్వు గ్రావెల్ అమ్ముకొని నువ్వు గ్రావెల్ అమ్ముకొని లక్షల లక్షలు లక్షలు ఒక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు, మొత్తం కలిసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు క్యూబిక్ మీటర్స్. టన్నులు మొత్తం పది లక్షల అరవై మూడు వేల టన్నులు. అఫీషియల్ గా, అనఫిషియల్ గా దాదాపు ఇరవై లక్షల క్యూబిక్ మీటర్. కోట్లు కోట్లు నువ్వు సంపాదించావు, నువ్వు కోట్లు సంపాదించావు. మేము వచ్చి ఆ కనుపూరు చెరువు దగ్గర కూర్చున్నాం, రైతులందరూ వచ్చారు, మా చెరువు నాశనం అయిపోతుంది అన్నారు. మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. ఇక్కడ గంగాధరన్ సిఐ ఇప్పుడు ఏడన్నా ఉన్నాడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో, మమ్మల్ని తీసుకుని స్టేషన్ లో కూర్చోబెట్టాడు.
నీ నీ బోటోళ్ళని వంద మందిని చూసాం, నీ బోటోళ్ళని వంద మందిని చూసాం. జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. ఏమనుకుంటున్నావు నువ్వు? పోతావు తొందరలో, నువ్వు పోతావు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు జైలుకి. ఊచలు లెక్క పెట్టుకుని వచ్చారు రావాలి మీ ఇద్దరు.
చైర్ కొంచెం అటు జరుపుకో. చైర్ అటు జరుపుకో.
ఓకేనా?
అన్నా అన్నా
నన్ను ఈటీవీ కూడా పెట్టవా?
బ్రో కొంచెం
రాజేష్ రాజేష్
రాజేష్ అన్న ఈటీవీ కూడా పెట్టు.
కంటిన్యూ
రాజేష్ అన్న ఈటీవీ ఈటీవీ కూడా పెట్టు.
రాజేష్ రాజేష్ నా logo Rajesh, T V five logo Rajesh.
Variety spring.
మళ్ళీ నేను దాంట్లో ఈటీవీ ఈటీవీ అంటారు.
ఇద్దరు పిచ్చేసారు కాబట్టి.
కొంచెం ఫోన్ నుంచి.
మామ వచ్చేసాము.
బావా.